నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్స్. సాంకేతిక లోపం కారణంగా నిలిచిపోయిన ఆర్టీసీ బస్సు, ఇబ్బంది పడ్డ ప్రయాణికులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని బస్టాండ్ కు సమీపంలో బస్సు వెనుక టైరు పైభాగంలో ఉన్న రేకు ఊడిపోవడంతో ఆర్టీసీ బస్సు నిలిచిపోయింది. ఆర్టీసీ బస్సులపై అధికారుల చొరవ కనుమరుగవడంతో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాడేపల్లిగూడెం డిపోకు సంబంధించిన బస్సు ఈ రోజు నిడదవోలులో కోర్టు ఎదురుగా ఆగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బస్సు వెనుక టైరు వద్దనున్న పైరేకు ఊడిపోవడంతో బస్సు అరగంట సేపు నిలిచిపోయింది. దీంతో డ్రైవర్, కండక్టర్లు వేరే బస్సులో ఈ ప్రయాణికులను తరలించారు. బస్సు డిపో నుండి బయలుదేరే ముందే బస్సును తనిఖీ చేసేవారు కరువయ్యారన్నారు. ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా ఉండాలని ప్రయాణికులు కోరుతున్నారు.
అమ్మ, ఏమైంది? మళ్ళీ దింపేస్తారమ్మా, మళ్ళీ దింపేస్తారు. వెళ్దని అందరం దింపేస్తారు. దేనికమ్మా?
టైర్ పోయింది, టైర్ పోయిందండి. అక్కడ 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 పోయింది.
సర్వీస్ బస్ ఎక్కించేస్తారా? డిపో మేనేజర్ చేసాను మొత్తున్నారు, కంగారు పడకండి.